హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఆఫ్టర్‌నూను పాపని లంచ్‌కి తీసుకొచ్చిన తర్వాత తనని స్కూల్‌కి పంపించడానికి నేను పడే కష్టాలు చాలా అండి. సో మీకు చూపిస్తాను. ఇది మా ఇంటి దగ్గర కాదండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఆఫ్టర్‌నూన్ ఏం చేస్తాను అంటే పాపని భోజనానికి తీసుకొస్తానండి.
స్లో స్లో. ఏయ్, కుక్కుంది అక్కడ, కుక్కుంది.
ఆల్రెడీ స్కూల్ నుంచి నాకు ఫోన్ వస్తుందండి, మీ పాప భోజనం చేయలేదు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి. సో 12కి పాపని పంపిస్తారండి. నేను 1:30కి అలాగా భోజనం పెట్టేసి పాపని మళ్ళీ క్వార్టర్స్లోకి తీసుకొచ్చి భోజనం తినిపించి మళ్ళీ తీసుకెళ్ళి స్కూల్ దగ్గర దింపుతానండి.
ఏం చేయాలి?
క్వార్టర్స్ నుంచి స్కూల్ దగ్గరికి వెళ్ళే లోపల వీళ్ళు ఎంత అల్లరి చేస్తారనేది మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశానండి. సో మా పిల్లలు ముద్దు ముద్దు మాటలు, వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళు కొట్ల దగ్గరికి వెళ్తే ఎలా గార్భం చేస్తారో అవన్నీ ఈ వీడియోలో ఉంటాయండి, తప్పకుండా చూడండి. దీన్ని స్లేటర్పేట అంటారండి, అంటే అరవపేట అంటారు. మా క్వార్టర్స్ పక్కనే ఆనుకొని ఉంటుందండి. సో అక్కడ నుంచి మనకి రైట్ టర్నింగ్ తిరిగితే పాప వాళ్ళ స్కూల్ వస్తుందండి.
టైం అయిపోయింది అక్కడ.
సో అక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక 5 మినిట్సే పట్టిద్దండి, టైం సరిపోతుంది.
పప్ప అక్కడ ఇచ్చేస్తాను అది.
అన్నారు.
అవునా? ఇంటికి లేదు అన్నారా? రేపు నుంచి బాక్స్ తెచ్చేసుకుంటానని చెప్పు. రేపు నుంచి బాక్స్ తెచ్చేసుకుంటానని చెప్పు.
ఇది బాక్సా? బిడ్డ చేసి లేరు, గర్ల్స్ ఉన్నారు బయటికి.
ఆ, అవునా?
అన్నారు.
ఆహా.
వీళ్ళ ముద్దు ముద్దు మాటలకే చాలాసేపు
లేరు, అన్నారు.
వెళ్ళిపోయారు క్లాస్ రూమ్.
వినాలనిపిస్తుందండి.
అడుగున్నాడు, క్లాస్ రూమ్కి వెళ్ళిపోయారు నాకు.
ఇది క్లాస్ అన్నది లేరు.
ఆ,
క్లాసు
నాతో మాట్లాడే పాప మా అన్నయ్య వాళ్ళ పాప అండి. చిట్టి చిట్టి మాటలు మాట్లాడుద్దండి. అసలు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. తన మాటలు భలే వినాలనిపిస్తుందండి నాకు. మా పాపకి సరిగ్గా మాటలు రావట్లేదండి, మోగదానిలాగా నా పక్కన నడుచుకుంటూ వస్తుంది మా పాప. ఈ వీడియోలు వినిపించే మాటలన్నీ కూడా మా అన్నయ్య వాళ్ళ పాప మాట్లాడిన మాటలేనండి.
ఏం పప్పులు కావాలన్నా?
ఈ బింగో పాకెట్.
చాలా బాగుంటుంది,
బింగో ప్యాకెటా? సరే
చాలా క్లోజ్గా ఉంటుందండి పాప మాత్రం. అత్త అత్త అనుకుంటా చాలా నాకు అలా పిలిపించుకోవడం కూడా ఇష్టం అండి. సో ఇక్కడ మనకి కొట్లు కనిపిస్తున్నాయి కదండి. మా పిల్లలకి ఈ కొట్టు దగ్గర పప్పలు ఇప్పించకుండా స్కూల్లోకి అస్సలు అడుగు పెట్టరండి. రోజు మా పాపకైతే 10 రూపీస్. ఈరోజే మా అన్నయ్య వాళ్ళ పాప వచ్చింది. మా అన్నయ్య వాళ్ళ పాపకు ఒక 10 రూపీస్ పెట్టి ఇప్పించానండి. ఇద్దరు కలిసి ఆ స్నాక్స్ తీసుకున్నారు.
ఇక్కడ ఇక్కడ ఇప్పిస్తారా?
సో ఇదండి రోజు మా స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్కూల్కి మా పిల్లల్ని తిప్పడానికి మేము పడే బాధలు పాటలు.
ఏండి ఏండి
అసలు ఈ కొట్టబ్బాయి ఎక్కడికి వెళ్ళారో కనిపించట్లేదు.
ఇదిగో ఇది కావాలా?
హ్యాపీ డెంటా?
అవి పీచువి, అవి కాదు.
మా పాప ఎప్పుడు గమ్మున్నాయే కావాలని అంటదండి.
కొట్లో ఎవరు లేరనుకుంటా.
ఆ గమ్ము తింటే పిల్లలకి ఏమన్నా అయిద్ది అని చెప్పి నేను వద్దు వద్దు అంటున్నానండి.
ఇందా వస్తున్నా.
అసలు వాళ్ళు వినట్లేదు.
రండి, మా పిల్లలు పప్పులు ఇప్పిపోతే స్కూల్కి వెళ్ళేటట్లేదు, త్వరగా రండి మీరు, లేట్ అయిపోయింది. 2 బింగో ప్యాకెట్లు ఇవ్వండి. నేను వచ్చిన తర్వాత ఫోన్పే చేస్తాను మీకు, పిల్లలకి ఫోన్ ఇవ్వట్లేదు.
తల్లి.
ఇంకేంటి? అవి వద్దు, అవి ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో. ఇది హ్యాపీ డెంట్ అనేది ఏంటండి? గమ్ము ఉంటుందా? గమ్ము
ఇది.
జల్లీలు ఇవ్వండి ఒక చెరొక 5 రూపాయలు.
ఇది. ఇది.
అదొద్దు, జల్లీలు ఇవ్వండి. ఇవ్వండి.
ఆ.
ఇది హ్యాపీ డెంట్ అంట. మరి కావాలంట. ఏమొక మాత్రం అడుగుతాను. కాఫీ చాక్లెట్లు ఒక ఎంతండి ఇవి? కాఫీ చాక్లెట్లు
ఇది.
ఒక 5 రూపాయలు ఇవ్వండి. మళ్ళీ ఇది కూడా సెంటర్ ఫ్రూట్ అంటే ఒకటి ఎంత? ఇదిగో అయ్యి సెంటర్ ఫ్రూట్ ఇదేనండి. ఏంటి మా పిల్లకి ఇది వద్దంట. ఇదిగో నడు, నేను వచ్చాక ఇస్తాను. అయ్యి నడు, ఇదిగో జేబులో ఇది అక్కకి.
జోబులు.
నడు, వద్దు వద్దు, బింగోలు అవి బాగా కారంగా ఉన్నాయి.
డింగులు. ఆహా, గాలిస్తున్నా. ఎందుకు?
కారంగా ఉన్నాయి, మంట వచ్చేస్తుంది.
ఆహా. బింగు కాదు, పప్పులు బింగులు.
ఆ బింగోలే కారం, అవి మంచి లేవు. అవి అంతా బాగా మంటగా ఉన్నాయంట, అందుకే అతను వద్దంటున్నాడు.
ఆ. బారమ్మ అన్నంలో లేదు.
తినేసి వెళ్ళిపోయారు లోపలికి, మనమే లేటు. అది అందరూ వెళ్ళిపోయారు,
ఆ?
అందరూ వెళ్ళిపోయారు. నడు రా.
ఆ.
ఇది చాక్లెట్ వెళ్ళిపోయిందా? ఇదిగో వాటర్ బాటిల్, ఇదిగో అక్షిత. Bye bye.